చింతాకు ఇట్లాగా క్లీన్ క్లీన్ చేసుకోవాలి. కోసుకొచ్చిన తర్వాత దానిలో దుమ్ము ఇట్లా కొన్ని కొమ్మలు అవి వచ్చుంటాయి కదా, దానిని ఆ కొమ్మలు అవి లేకుండా లేతాకగా సపరేట్ చేసుకోవాలి. నీట్గా చెరుక్కొని సపరేట్ చేసుకోవాలి.
చెరువు చేపలు చింతాకు కర్రీ చేయడానికి ముందుగా ఒక పెద్ద సైజు ఆనియన్స్ టూ, అదేవిధంగా టమాటాలు ఒక రెండు కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లాగా శుభ్రంగా చేపల్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా చింతాకుని ఇలాగ క్లీన్ చేసుకొని దాన్ని కొంచెం నలిపినట్లుగా అలా చేసి పెట్టుకోవాలి. దానిలోకి కరివేపాకు, అదేవిధంగా తిరగమాత దినుసులు తీసుకోవాలి. Three tablespoons of oil తీసుకొని దాన్ని బాగా మరిగనించాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న తిరగమాత దినుసుల్ని దీనిలో వేసాము. ఇప్పుడు తిరగమాత దినుసులు వేగాయి. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు ఆనియన్స్ కొంచెము ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చుట్టూ కలిపెట్టుకుంటూ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెము ఆనియన్స్ అనేవి కుక్ అయ్యాయి కదా, ఇప్పుడు టమాటో యాడ్ చేసుకుందాం దానిలో. ఈ టమాటో బాగా మగ్గేంత వరకు రెండింటిని కలిపి మగ్గించుకోవాలి.
చూసారు కదా, టమాటో బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత దానిలో చేపల్ని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒలిచి పెట్టుకున్న చింతాకుని దీంట్లో యాడ్ చేసుకుంటాము. ఈ చింతాకు ఎంత ఉంటే అంత వేసేసుకోకూడదు. పులుపుకు పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించేసుకొని, పులుపు ఎక్కువ తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా అలా అడ్జస్ట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్, కారం, అదేవిధంగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం మగ్గనివ్వాలి. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత కలబెట్టుకొని ఇప్పుడు దీనిలో కావలసినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దానిని బాగా ఉడికించాలి. చూసారు కదా, కర్రీ అనేది ఇలాగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఏంటి అని అంటే వాటరు ఉన్నాయా లేదో చెక్ చేసుకోవాలి. అదేవిధంగా పీసెస్ ఉడికిపోతాయి, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడు వాటర్ కంటెంట్ అనేది అసలు ఉండకూడదు అనమాట దీనిలో. సో ఈ వాటర్ అన్నీ ఇనికిపోయేంత వరకు ఇలాగే కుక్ చేసుకోవాలి. అడుగు అంటనివ్వకుండా కలబెట్టుకుంటూ స్విమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
ఈ చింతాకు ఫిష్ పులుసు ఇది ఏ హోటల్లో కూడా చేయట్లేదు. స్మెల్ కూడా చాలా బాగుంది, మస్తుంది స్మెల్. బిర్యానీ గమనించండి చింతాకు. ఇది నాకు తెలిసి అసలు ఏ హోటల్లో కూడా చేయట్లేదు. I don't know, చా మేబీ చేస్తారేమో నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు చూడలేదు. బట్ ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నెల్లూరు స్పెషల్. ఒకసారి టాప్ పొలిటీషియన్స్ ఏదో పార్టీలో కూడా దీన్ని చేశారని నేను ఒక న్యూస్లో చదివాను. నేను ఇది ఇది నెల్లూరు స్పెషల్.
ఫైనల్లీ చింతాకు చేపల ఎగురు ఇలాగ ఇలాగ వచ్చింది చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది.